ఈయన బొజ్జ నాయక్, వికలాంగుడు, భార్య
వికలాంగులే.
పేరు బామిని, ఈమె హ్యాండిక్యాప్డ్.
బామిని.
ఈ అమ్మాయికో కళ్ళు కనపడదు. ఈమె బిడ్డ రెండు కళ్ళు కనపడవు. ఈమె చూడండి, ఇంత కనికరాలు, ఇద్దరు రెండు కళ్ళు కనపడవు ఈమె. ఈ బాబు ఏం పేరు బాబు? గణేష్. వీళ్ళ నాయన హ్యాండిక్యాప్డ్, ఈయనకు కూడా రెండు కళ్ళు కనపడవు. వీళ్ళ అక్క ఏం పేరు? ఆ? శ్రీవాణి, ఈమె కూడా రెండు కళ్ళు కనపడవు. నీ పేరమ్మా? బాలవాణి, ఈమె హ్యాండిక్యాప్డ్ కదా. ముందుకు రా.
శివ.
ఆ? అమ్మా అనిత, చూడండి దగ్గర అమ్మా, రెండు కళ్ళు కనపడవు.
మా ఇల్లు కొనగొట్టు, మేము ఏడుండాలి సార్ నైట్ ఇప్పుడు?
ఇక చూడండి,
ఏడుండాలి?
ఈ కాలనీయే హ్యాండిక్యాప్డ్ బ్లైండ్ కాలనీ. ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా, ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా వికలాంగులు, దళితులు, హ్యాండిక్యాప్డ్, బ్లైండ్. ఈమె 15 సంవత్సరాల నుంచి ఈయన ఉన్నాడు. 15 సంవత్సరాల నుంచి ఈయనకు హౌస్ ట్యాక్స్ కడుతున్నాడు, నల్ల కడుతున్నాడు, గవర్నమెంట్ నల్లలు ఇచ్చడం, కరెంట్ ఇచ్చడం, కరెంట్ బిల్ కడుతున్నాడు. ఈ అమ్మాయి ఇద్దరు బిడ్డలు, వీళ్ళిద్దరు ఇద్దరు బిడ్డలు. ఈమె బిడ్డ. కాలనీలో ఉండే మొత్తం కూడా టోటల్ అందరు కూడా, అదమ్మా, టోటల్ అందరు కూడా 100కు 100% బ్లైండ్, వికలాంగులు, పేద వర్గాల వాళ్ళు ఉన్నటువంటి ఈ కాలనీలో అర్ధరాత్రి 1 గంటకు ఫోన్లు గుంజుకొని జేసీబీలు పెట్టి మొత్తం గులగొట్టిందంటే ఇదేమన్నా బంజారాహిల్స్ లో, జూబ్లీహిల్స్ లో కోటీశ్వరులు ఉండేటువంటి కోట్లాధిపతుల వీళ్ళంతా? ఇంత అన్యాయమా? అసలు కనికరం ఎట్లా రాలేదు? వీళ్ళని చూస్తే ఏడుపెట్లా రాలేదు? వీళ్ళని చూస్తే 15 సంవత్సరాలు వీళ్ళు, 15 సంవత్సరాలు వీళ్ళు ఈ ఇంట్లో ఉంటే ఈ చిన్న పిల్లని ఇప్పుడు ఎక్కడ పోవాలి? ఈ చిన్న పిల్ల ఎక్కడ పోవాలా? ఇంత దారుణమా? ఇద్దరు ఆడపిల్లలు, ఈమె ఎక్కడ పడుకోవాలా? 15 సంవత్సరాలు పైసా పైసా ఈమె ఇద్దరు బిడ్డలకు 5,000 రూపాయల పెన్షన్ వస్తే, 3,000 రూపాయల పెన్షన్ వస్తే, మూడు మూడు 6,000 రూపాయల్లో 3,000 రూపాయల చిట్టేసి 3,000 రూపాయల ఆ వికలాంగుల పెన్షన్, ఒక పెన్షన్ దాచిపెట్టి ఇల్లు కట్టుకున్నా అని చెప్తుంది, రూమ్ వేసుకున్నా అని చెప్తుంది. మేము బతకడానికి పెన్షన్లు ఇచ్చి నీళ్ళు ఇచ్చినాం, మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చినాం.
అవును సార్, నీళ్ళు అయితే
మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇది ఏం కక్ష సాధింపు చర్య అని. వికలాంగులు కనికరం లేదా? ఇక్కడ ఉన్నటువంటి దళితుల పైన కనికరం లేదా? ఎక్కడ ఇదెంత ఇంత దుర్మార్గం ఇది?
ఒక రెండు రూమ్లు వేసుకున్నారు. ఒక్క రూము, ఒక్క రూము. ఇది నిన్న మొన్న వేసుకునే కాదు, 15 సంవత్సరాల నుంచి ఉన్న వీళ్ళకు పట్టా సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి. ఒకవేళ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా బాగా కోటీశ్వరులు ఉన్నారనుకో, కూలగొట్టండి, యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు మీరు కూడా ఇండ్లు కట్టిస్తామని అన్నారు, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామన్నారు కదా, ఇక్కడ కట్టించి ఇందిరమ్మ పేరు పెట్టండి, ఇందిరమ్మ కాలనీ పెట్టండి, అడిషనల్ గా డబ్బులు ఇవ్వండి. వీళ్ళందరినీ కూడా గృహలక్ష్మిలో కూడా అప్లై చేసుకోండి, ఇప్పిస్తామని చెప్పినాం మేము. కరెంటు లైన్లు వేసి, వాటర్ లైన్లు వేసి, కరెంటు బిల్లు కట్టి, మున్సిపల్ హౌస్ ట్యాక్సులు కట్టి 15 ఏళ్ళ నుంచి ఉండేటువంటి నిరుపేదలను, బ్లైండ్లను, వికలాంగులను అర్ధరాత్రి మీరు కాల్ చేపించి ఎల్లగొడితే వీళ్ళను అడిగేటోడు ఎవ్వడు లేడని ఏంది ఇది? ఇది ఏంది ఇది? ఒకవేళ గవర్నమెంట్ భూమి అనుకుందాము, ఒకవేళ ప్రభుత్వ భూమి అనుకుందాము, ప్రభుత్వ భూమిలో పేదలకే కదా ఇచ్చేది. మీరు ఐడెంటిఫై చేసి వీళ్ళకు ఉన్న ఇండ్లు ఉన్న వాళ్ళకు ఇండ్లు ఉన్నాయా, పేదోళ్ళ కాదని మీరు వెరిఫై చేసి వాళ్ళకు పట్టాలు ఇష్యూ చేయండి, వాళ్ళకే పట్టాలు ఇష్యూ చేయండి. మరి పట్టా పేపర్లు ఇచ్చిన తర్వాత ఎందుకు కూలగొడుతున్నారు అడుగుతా ఉన్నాం.
పట్టాలు పోయినాయి సార్ మాకు.
మళ్ళీ చూడండి, ఈ పట్టాలు ఇచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇచ్చింది.
ఇప్పుడు వచ్చిన కాబట్టి అదే పోయింది.
మరి ఇప్పుడు ఆగు బాబు, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పట్టాలు ఇచ్చిండ్రు.